Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss challenge day 34 అండి. డే 34 వెయిట్ చూసే ముందు డే 33 వెయిట్ ఎంతున్నాము, అలాగే diet food, morning breakfast, lunch, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నాం ఏంటో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ చెప్తాను. నిన్న వెయిట్ ఎంత ఉన్నాను, డే 33 అంటే 80.30 ఉన్నానండి. అలాగే ఈ రోజు వెయిట్ చూసే ముందు మన ఫుడ్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇప్పుడైతే మన ఫుడ్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన డైట్ ఫుడ్ అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ ఏంటి అన్నది. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం నట్స్ తీసుకున్నానండి. బాదం, పిస్తా, వాల్నట్స్ వల్ల పిస్తా అక్కడ డబ్బాలో ఉన్నాయో చూపించట్లేదు, వీడియో తీయలేదు అనమాట. సో బాదం, వాల్నట్స్, అలాగే పిస్తా తీసుకున్నాను. నట్స్తో పాటు ఈరోజు మా వారు చికెన్ నూడిల్స్ చేశారండి. సో ఒక కప్పు చికెన్ నూడిల్స్ అనేది తీసుకున్నాను బ్రేక్ఫాస్ట్ కింద. అంటే మార్నింగ్ టైం మనం తినచ్చు, మనం నచ్చింది తినచ్చు. మార్నింగ్, ఆఫ్టర్నూన్ కానీ నైట్ తినొద్దు కదా, అందుకే మార్నింగ్ తినేస్తున్నాను నేను. సో అంటే ఒక కప్పు తీసుకుంటామండి. అంటే అన్హెల్దీ అది ఇది అంటారు కదా మైదా పిండి నూడిల్స్ అంటే, కానీ మనం క్యాలరీస్ కౌంట్ చేసుకుని తినాలండి. అప్పుడు మనం ఏమి వెయిట్ గెయిన్ అవ్వము. సో అప్పుడప్పుడు తినచ్చు, మరి డైలీ ఏం తినమని చెప్పను కానీ అప్పుడప్పుడు. సో నేను 1 వీక్ ఒకసారి అలా తింటాను అంతే. సో ఈరోజు అయితే నూడిల్స్ తింటానండి, చికెన్ నూడిల్స్ మాట. చికెన్ ఒక ఎగ్ వేసి చికెన్ నూడిల్స్ చేశారు అది. ఇంకా వాటితో పాటు ఇంకా లంచ్ ఏంటో చూద్దాం. ఇప్పుడు లంచ్ వచ్చేసి ఇంకా ఈరోజు ఆలూ ఫ్రై అండి. ఇది ఆలూ ఫ్రై చేసుకున్నాము తక్కువ ఆయిల్ వేసి, అలాగే ఒక రోటీ మాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ మాట. సో అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ తిన్నారంటే పల్లీలు తీసుకుంటాం అన్నమాట. ఈరోజు బాయిల్ పల్లీలు మాట. లైట్గా సాల్ట్, చాలా తక్కువ సాల్ట్ వేసి బాయిల్ చేస్తాను నేను ఆ పల్లీలు. అలాగే ఇంకా ఫ్రూట్ తీసుకుంటాను ఈరోజు, డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటున్నా. పల్లీలు, డ్రాగన్ ఫ్రూట్, అలాగే యాజ్ యూజువల్ ఇంకా బటర్ మిల్క్ మాట. సో ఇదండి ఈ రోజు నా డైట్ ఫుడ్ మాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ ఎర్లీ డిన్నర్. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం, తగ్గామా పెరిగామా లేకపోతే అలాగే కాన్స్టెంట్గా ఉన్నామా అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా నేను ఏం తీసుకున్నాను ఏంటి అని. Breakfast, lunch, snacks cum early dinner. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం. నేను వెయిట్ ఎంత ఉన్నాను, 80.30 ఉన్నాను. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూద్దాం నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యానా లేదా అని. నేను ఎప్పుడో చెప్తున్నాను కదా 79కి రావాలి అని. మేబీ రావచ్చు, రాకపోవచ్చు, లేకపోతే అలాగే కాన్స్టెంట్గా ఉండవచ్చు, చూద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి మీరు కూడా. సో నేనైతే ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కానండి. సో మా వారు అయితే వెయిట్ చూపిస్తున్నా, చూసేయండి ఎంత ఉన్నాను ఏంటి అన్నది. 80.05 అండి. అంటే 250 గ్రామ్స్ అనేది నేను వెయిట్ లాస్ అయ్యాను అనమాట. సో పర్లేదు, ఇంకా రేపు పొద్దున్న మేబీ చూపించొచ్చామో చూద్దాము. సో ఇదండి ఈ రోజుకి వెయిట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.